కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నెల ఐదు ఆరు ఏడు తేదీల్లో ఏదైతే జంతర్ మంతర్లో ధర్నా చేయబోతుందో ఆ ధర్నాతోటి బీసీల రిజర్వేషన్లు కన్ఫర్మ్గా రావాలి. మేము ధర్నాలు చేసినాం, ఢిల్లీ పోయి కూర్చున్నాం, కేంద్రాన్ని అడిగినాం, కానీ వాళ్ళు రిజర్వేషన్లు ఇవ్వట్లేరు అని చెప్పి మమ్మల్ని ఓట్లాడడానికి వచ్చిరనుకో, మేమేం చేయాలనో కూడా మాకు తెలుసు. మేము ముందే చెప్తున్నాం, అక్కడ ధర్నా చేసిన తర్వాత రిజర్వేషన్ తీసుకొని తెలంగాణకు రావాలి. లేని ఎడల మీరు అక్కడనే ఉండండి, అమరణ నిరాహార దీక్ష చేయరి, సావురి, ఆన్నే ఉండ్రి, కానీ రిజర్వేషన్లు రావాలి. రిజర్వేషన్ లేకుండా మూడు రోజులు దీక్ష చేసి మా పని అయిపోయింది దులుపుకొని వస్తామంటే కుదరదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరేదో బూటకు ఆలోచనలు, మీ మీ అంత బూటకపోయిన ఆలో ఆలోచనలతోటి మీరు పోతున్నారు. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చే కోవనే లేదు మీ కాడ. అసలు మీ కాడ ఉంటే ఇక్కడ ఇక్కడ ప్రతిపక్షాలను, మిత్రపక్షాలను, లెఫ్ట్ పార్టీలను, రైట్ పార్టీలను, రైట్ సంఘాలను, లెఫ్ట్ సంఘాలను అందరినీ కూర్చోబెట్టి ఒక వేదిక మీద మాట్లాడుకొని అక్కడికి పోయేది ఉండే. ఆ కార్యక్రమం ఇక్కడ చేపట్టలేదని చెప్పి కూడా మేము గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ఏదో మొన్న పోయి ఢిల్లీలో మీటింగ్ పెట్టుకోగానే సంబరాలు లేవు, ఇప్పుడు పోయి జంతర్ మంతర్లో కూర్చోగానే సంబరం కాదు. మాకు కావాల్సింది రిజర్వేషన్లు. ఓ బీసీ ప్రజలారా మీరు ఆలోచించండి. ఏం లేదు, మూడు రోజులు ధర్నా చేస్తారు, ధర్నాలు ఏం లేదు, మంచిగా తింటారు, పది గంటలకు అలా కూర్చుంటారు, మళ్ళీ ఒకటి గంటలకు అయిపోద్ది, మళ్ళీ పోతారు, ఏసీలో వంతారు, మళ్ళీ వస్తారు, మూడు రోజులు కూర్చుంటారు. కేంద్రం ఇవ్వలేదని చెప్పి సాకుతోటి మళ్ళా తెలంగాణకు వచ్చి మళ్ళీ ఎమ్మటే ఎలక్షన్లు మొదలుపెట్టి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కష్టపడ్డది, ఢిల్లీ పోయినాం, ఢిల్లీలో కూర్చున్నాం, నిరాహార దీక్షలు చేసిన అని చెప్పి చూపిస్తుంది. మేము దానికి ససేమీరా అంటే ఒప్పుకోము, బరాబర్ చెప్తున్నాం బీసీ ప్రజలారా. ఇగో ఈ మాట అంటే మాత్రం మనం ఒప్పుకునే లేదు, వాళ్ళకు ఓటేసే లేదు. ఇక ఈ ఏ పార్టీ కొట్టేసే లేదు, మనకు ఎవరు మద్దతు ఇవ్వలేదు. వాస్తవం చెప్తున్నా, అన్ని దొంగపు దొంగ మాటలు బయటకు వచ్చి అగ్రకులాలు అందరూ మాట్లాడే అన్ని దొంగ మాటలు. వాళ్ళకు మనం ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం ఓటేసేది లేదు. రానున్న రోజుల్లో బీసీలు ఎవరైతే పార్టీలు పెడతారో ఆ పార్టీలకు ఓటేయవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం ఎన్ని రోజులు ఏదో అనుకున్నాం, వాళ్ళు ఎమ్మటి తిరిగినాం, కానీ ఇక నుంచి తిరిగేది లేదు, వాళ్ళకు ఓటేసి లేదు, వాళ్ళకి జేజే కొట్టేది లేదు, వాళ్ళ జెండాలు పట్టేది లేదు. నేను గతం నుంచి కూడా చెప్తున్నాం, కొద్ది మంది బీసీ దొంగలు కాబట్టి ఇదంతా, కానీ బీసీ దొంగలు లేకుంటే నాటు వంటి వాళ్ళు గొప్పగా ఉద్యమాలు చేస్తున్న వాళ్ళు ఇలా గొప్పగా ఉండాలి. దొంగలు కాబట్టి ఇదంతా నడుస్తుందని కూడా మీరు ఆలోచించుకోవాలి. బీసీ ప్రజలారా, మీ మీ ప్రాంతాల్లో, ఈ తెలంగాణ రాష్ట్రంలో మీ మీ ప్రాంతాల్లో బీసీలు ఎవరైతే కష్టపడుతారో వాళ్ళకే ఓటేయండి, వాళ్ళని గెలిపించుకోండి, అక్కడ అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రం మొత్తం దొంగ వ్యవహారం, దొంగ బుద్ధులు, ఈ పోనిచ్చుకోవట్లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే, తర్వాత అడ్డుకుంది బీజేపీ ప్రభుత్వమే. ఈ రెండు పార్టీలే ముఖ్యంగా మోసం చేసింది బీఆర్ఎస్ఏ, బరాబర్ చెప్తున్నా.
ఈ ఈడబ్ల్యూఎస్ని తీసుకొచ్చింది, పది శాతం రిజర్వేషన్లు ఇచ్చింది ఇక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీ. అసలు సుప్రీంకోర్టు ఒకటే మాట, మీ రాష్ట్రాల్లో మీ ఇష్టం ఇచ్చుకోవచ్చు ఇచ్చుకోకపోవచ్చు అన్నది. అయితే ఎంత శాతం బీ అగ్రకులాలు ఉన్నారు, అలా పేదలు ఎంత ఉన్నారు అంతమందికి వేయాలి. కానీ పూర్తిగా పది శాతం అమలు చేసింది ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ. అంటే అన్ని పార్టీలు అగ్రకులాలే కనుక వాళ్ళకు వాళ్ళకు నచ్చినట్లు వాళ్ళ విధానాలతోటే ముందుకు పోతుంది. కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. మనకు సంబంధించింది అయితే అసలు అమలే కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. స్కాలర్షిప్లు, మనకు వచ్చే ఇల్లులు, మనకు వచ్చే పైసలు ఏదున్నా ఆగిపోతాయి అని చెప్పి కూడా ఈ విధ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఈ దొంగపు రాస్తారోకలు, ఇటు ధర్నాలు, ఇటు పోతే ఇక ప్రతిదీ ఈ వేదిక ఆ వేదిక బీసీల వేదిక అని చెప్పుకుంటూ పోయే ఈ అగ్రకులాల పార్టీలు మొత్తం జీరో, అన్నీ ఉత్తమ ముచ్చట దొంగ మాటలు. రేపు అదే జరుగుతుంది, మీరు ఆలోచించుకోండి. నేను చెప్పిన వీడియో గుర్తుపెట్టుకొని. ఆయన మూడు రోజులు ధర్నా చేసి వచ్చి ఇక్కడ మాకు వాళ్ళు మేము ధర్నాలు చేసినాం, రాస్తారోకలు చేసినాం, అయినా వాళ్ళు ఇవ్వలేదు, మేము ఏం చేయమని చెప్పి మా చేతిలో లేదు వాళ్ళ చేతిలో ఉంది అని చెప్పి మళ్ళీ ఎలక్షన్లోకి ఓటాడడానికి వస్తారని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. బీసీ ప్రజలారా, బహుజన ప్రజలారా, మీరు జాగ్రత్త ఉండండి, వాళ్ళకు ఓటేసేది లేదు. రిజర్వేషన్ తెస్తే ఆలోచిద్దాం అంతే. Thank you.